హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మంగళగిరిలో ఉన్న బండారు శివనాగేశ్వరరావు హ్యాండ్లూమ్స్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకసారి షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసుకోండి. ప్రీవియస్గా వీళ్ళ షాప్ నుండి వీడియో కూడా షేర్ చేస్తున్నాము, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. సో వీళ్ళు వచ్చేసరికి కంప్లీట్గా మనకి హోల్సేలర్స్, మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. లొకేషన్ కూడా చూశారు కదా. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మంగళగిరి పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ట్రెండింగ్లో ఉన్నవి మొత్తం షేర్ చేసాము, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. బిఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ ఉంది అండ్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది. మీరు ఈ రెండు ఫాలో అయినట్లయితే ఎప్పటికప్పుడు వీళ్ళు లేటెస్ట్ స్టాక్ అంతా కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారు. సో that మీరు అక్కడ నుంచి చూసుకొని కూడా ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. ఈరోజు వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా, డ్రెస్ మెటీరియల్స్ నచ్చినా చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేయొచ్చు. నియర్ బై ఉంటే విజిట్ చేసి షాప్ని కూడా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్, వీవర్స్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వడం వీళ్ళ స్పెషాలిటీ. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇక రిమైనింగ్ అంతా వీడియో చూస్తూ మాట్లాడుకుందాము, ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, బండారు శివనాగేశ్వర హ్యాండ్లూమ్. మన షాప్ అడ్రస్ వచ్చి Mangalagiri Tenali road, Baptist church back side. ఈరోజు చూసిన మన మోడల్ మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్, టాప్ చున్నీ వస్తుంది. 2 piece set, applique work.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్, 2 పీస్ సెట్ అంటే టాప్ దుప్పటానా అండి?
అవునండి, 2 పీస్ సెట్ వస్తుంది. అవునండి, ఇదిగోండి, ఇది చున్నీ వస్తుంది, ఇట్లా applique work, mirror work కూడా వస్తుంది అండి.
okay ఓకే, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి అసలు ఇవి డ్రెస్ మెటీరియల్స్.
కంచి బోర్డర్ మీద ఇట్లా యాప్లిక్ వర్క్ వస్తుంది.
ఓకే,
వీటిలో కలర్స్ చూద్దాం చూడండి.
top plus dupatta 2 piece set. Price అండి
100 ఫ్రీ షిప్పింగ్ అండి, 500 free shipping.
3500. Okay, ఇంకా
ప్రతిదానికి పింక్ కలర్ చున్నీ కామన్ అండి, టాప్ కలర్స్ మారుతాయి.
ఓకే, మనకి దుప్పట్టా వచ్చేసరికి పింక్ కలర్ అండి. మొత్తం కూడా టాప్స్ మాత్రమే మారుతున్నాయి అనమాట. సో చూసుకొని తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోండి విత్ ఫ్రీ షిప్పింగ్ తో 3500 పడుతుందండి. 3000 చాలా మొత్తం ట్రెండ్ అండి ఇవి 2 పీస్ సెట్స్ అనమాట.
500.
టాప్ ప్లస్ దుప్పట్టా.
అవునండి,
మీరు బాటమ్ గా లెగ్గిన్ కూడా పేరప్ చేసుకోవచ్చు అండి.
లేదంటే మన దగ్గర పేరప్ చేద్దామండి.
ఓకే, ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి.
అవునండి, ఒకసారి ఆ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తా చూడండి.
ఓకే, మీకు లెగ్గిన్ ఇష్టం లేదు, బాటమ్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్ కావాలి అంటే అది కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. సో
వీటిలో కలర్స్ ఉంటాయండి, ఇదే కలర్ కాదండి, ఇట్లా కాటన్ వస్తుందండి.
ఓకే ఓకే,
కాటన్
ఇట్లాగే మీకు బాటమ్ కూడా వీళ్ళ దగ్గర నుంచే కావాలి అనుకుంటే అది కూడా మనకి సపరేట్ గా చార్జ్ అయితే తీసుకుంటారండి. ఇప్పుడు 2 పీస్ ప్రైస్ వచ్చేసరికి 3500 rupees only, free shipping.
free shipping అండి.
Okay
single sari అయినా సింగిల్ డ్రెస్ మెటీరియల్ అయినా షిప్పింగ్ చేస్తామండి.
ఓకే
టాప్ డిజైన్స్ మారుతాయండి, చున్నీస్ కూడా మారుతాయి. పింక్ చున్నీ మట్టికి కామన్ అండి.
ఓకే. సో సూపర్ ఉందండి డ్రెస్సెస్ మాత్రం, సూపర్ అండి. ఏవైనా 2 పీస్ సెట్స్ అనమాట, 3500.
ఒకటి క్లియర్ గా అర్థం అవడానికి ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి అండి మొత్తం.
ఓకే, ఒక టాప్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇది దుప్పట్టా వస్తుంది,
ఇది అవునండి,
దుప్పట్టా కోసమైనా తీసుకోవచ్చండి, అంత బాగున్నాయి. ఇదైతే ఓపెన్ చేసిన తర్వాత
ఇది టాప్ వస్తుందండి.
top, wow, unique pieces.
పైన మీకు మళ్ళీ మిలర్ వర్క్ కూడా వస్తుందండి.
ఓకే,
వీటిలో కలర్స్ చాలా ఉన్నాయండి. వీడియో లెంత్ అవడం వల్ల తొందరగా చూపించేస్తున్నాను. మీకు ఫొటోస్ సెండ్ చేయమన్నా చేస్తామండి. పైన డిస్ప్లే నెంబర్ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
BSR handlooms Mangalagiri.
అవునండి,
ఇది అసలు ఎగ్జాక్ట్ గా లొకేషన్ ఎక్కడ వస్తుంది?
Mangalagiri Tenali road, Baptist church back side.
Okay, super అండి. రెడ్ కలర్, పర్పిల్ అన్ని కూడా ట్రెండింగ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఏ సెట్ అయినా తీసుకోవచ్చండి, ఓన్లీ 3500.
ఇది శారీ వస్తుందండి. ఇందాక మనం యాప్లిక్ వర్క్ డ్రెస్ మెటీరియల్ మీద చూసాం, ఇది శారీ వస్తుంది.
ఓకే, శారీ
ఇట్లా స్కేలా బార్డర్ కూడా వస్తుంది చూడండి అండి.
సూపర్ ఉందండి.
కట్ వర్క్ అంటారు.
ఓకే,
ఒకసారి ఓపెన్ చేస్తే చూడండి.
మనం ఫస్ట్ వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్ లో చూపించారు కదండి ఈ ప్యాటర్న్, ఇప్పుడు శారీస్ లో కూడా ఉన్నాయండి.
ఇది పళ్ళు వస్తుందండి.
పళ్ళు, ఓకే,
బ్లౌజ్ అట్లా హ్యాండ్స్ అట్లా వస్తుందండి.
హ్యాండ్స్ కూడా చక్కగా వర్క్ వస్తుంది.
శారీ అంతా ఇట్లా స్కేలా బార్డర్ వచ్చి వర్క్ వస్తుందండి.
ఓకే,
వీటిలో కలర్స్ చూద్దాం చూడండి.
లైట్ గా కలర్ వేరియేషన్ అయితే ఉందండి. సో ఎలాంటి ప్రాబ్లం లేదు, చక్కగా అయితే మీరు బుక్ చేసుకోవచ్చండి. వీటిల్లో కలర్స్ కూడా చూపిస్తున్నారు. ఎంత పడుతుందండి అసలు ఇది?
3500.
3500. ఓకే, శారీ విత్ బ్లౌజా లేకపోతే ఎట్లా అసలు ఇది?
శారీ బ్లౌజ్ శారీలో వస్తుందండి,
Okay,
with blouse sari.
with blouse. Super ఉందండి. Peacock pattern, elephants, cow patterns.
పళ్ళు బ్లౌజ్ మొత్తం రన్నింగ్ వస్తుందండి, కాంట్రాస్ట్ అయితే కాదు.
ఓకే, చాలా యూనిక్ గా కనిపించాలి అనుకుంటే మాత్రం చక్కగా తీసుకోవచ్చండి. ఈ శారీస్ అయితే చాలా స్టైలిష్ గా కనిపిస్తారు అనమాట. 3500 రూపీస్ ఓన్లీ. వీటిలో కలర్స్.
ఇది Kanchi border, middle zari checks వస్తాయండి.
ఓకే, ప్యూర్ పట్టు, మంగళగిరి ప్యూర్ పట్టు అండి.
ప్యూర్ పట్టు వస్తుంది, కాటన్ బై ప్యూర్ పట్టు వస్తుందండి. పళ్ళు ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. మంగళగిరి అంటే లైన్స్ పళ్ళు.
ఓకే
ఇట్లా middle zari checks,
okay,
Kanchi border వస్తుంది. శారీ మొత్తం రన్నింగ్ వస్తుందండి.
రన్నింగ్.
ఇది బ్లౌజ్ ఇట్లా లైన్స్ వస్తుందండి, చెక్స్ రాకుండా.
వావ్, అసలు కలర్ కూడా సూపర్ కలర్ తీసారండి, బాగుంది. రాయల్ బ్లూ అన్నమాట.
వీటిలో కలర్స్ చూద్దాం చూడండి.
ఎంత పడుతుందండి అసలు?
3600 ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping.
వీటిలో అన్ని డార్క్ కలర్స్ వస్తాయండి. ప్యూర్ పట్టు వల్ల డార్క్ కలర్స్ వస్తాయి.
ఇప్పుడు ఇవైతే కస్టమైజేషన్ పర్పస్ కి కూడా ఎక్కువగా తీసుకుంటున్నారండి. లెహంగా సెట్స్, లంగావోని సెట్స్, చిన్నపిల్లలకు కూడా ఇట్లా సెట్ చేస్తున్నారు అనమాట. సూపర్ కలెక్షన్ అండి. 3600 విత్ ఫ్రీ షిప్పింగ్.
అవునండి, సింగిల్ శారీ అయినా కొరియర్ చేద్దామండి.
లేదు షాప్ కి నియర్ బై ఉన్నాము అనుకుంటే చక్కగా వచ్చి చూసుకొని తీసేసుకోవచ్చు అండి. మీకు కావాల్సిన ఐటమ్ అనేది 3600 పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. వీటిలో మంచి మంచి బ్రైట్ కలర్స్, బ్లాక్ కూడా ఉందండి. సూపర్ అసలు. మొత్తం ప్యూర్ పట్టు వస్తుంది ఇక.
వీడియో లెంత్ అవడం వల్ల ఇట్లా చూపిస్తున్నానండి, మొత్తం ఓపెన్ చేయకుండా. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నేను ఓపెన్ పిక్స్ పెడతాను మీకు.
ఓకే,
ప్యూర్ పట్టు వస్తుంది, మంగళగిరి కాటన్ బై ప్యూర్ పట్టు వస్తుంది ఇది.
3600.
అవునండి, ఇది మంగళగిరి కాటన్ బై పట్టు వస్తుందండి.
నెక్స్ట్ అండి.
ఇది జూట్ మోడల్ వస్తుంది.
ఓకే,
ఇది లైన్, ఇది పళ్ళు వస్తుందండి.
పళ్ళు.
బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది, ఇట్లా జూట్ లైన్ అని వస్తుందండి.
ఓకే,
మోస్ట్ ట్రెండింగ్ మోడల్ అండి మంగళగిరిలో ఇది.
జూట్ మీద మొత్తం బుటాస్ వచ్చేసాయి అనమాట.
వీటిలో కలర్స్ చూద్దాం చూడండి.
ఓకే,
ఇవైతే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయండి.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
అవునండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. షాప్ కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి షాపింగ్ చేసుకోవడానికి. అడ్రస్ కుదిరితే shop location link, Google map link కూడా డిస్క్రిప్షన్ అటాచ్ చేస్తానికి ట్రై చేస్తానండి. సో ప్రైస్ ఎలా ఉందండి ఇవి?
ఇది ప్రైస్ వచ్చి 1700 అండి.
1700. ఓకే, 1700 రూపీస్ పడుతుందండి.
ప్రతి శారీ కూడా మనకి కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. చాలా స్టైలిష్ గా ఉంటారండి కట్టుకున్న తర్వాత, చాలా క్లాస్ లుక్ వస్తుంది. శారీస్ అన్ని కూడా కొత్త ప్యాటర్న్స్ అండి. మంగళగిరిలో మీకు కాటన్ శారీస్, పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఎన్ని ఐటమ్ ఇక్కడ దొరుకుతుందండి. వితౌట్ సెకండ్ థాట్ తో చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు అనమాట. ఏ శారీ అయినా 1700.
అవునండి. శారీ ప్రైస్ వచ్చేసరికి బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుందండి. సింపుల్ శారీ, సింపుల్ గా బాగుంటుందండి.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
అవును, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
వీడియో లెంత్ అవడం వల్ల మీకు ఇట్లా చూపిస్తున్నానండి. ఫొటోస్ సెండ్ చేస్తాం మీకు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవుతే.
ఏదైనా 1700.
అవునండి. ఇది మంగళగిరి కాటన్ బై పట్టు డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే,
పళ్ళు ఇట్లా వస్తుందండి, పింక్ కలర్. బ్లౌజ్ కూడా అట్లా కాంట్రాస్ట్ లో పింక్ వస్తుందండి.
కాంట్రాస్ట్ లో పింక్.
శారీ అంతా ఇట్లా బ్లాక్ కలర్ లో వస్తుందండి డిజైన్.
వావ్, స్మాల్ బార్డర్ వచ్చేసిందండి. ఇక శారీ అంతా ఇలా ఉంటుందన్నమాట.
వీటిలో కలర్స్ చూడండి.
డిజిటల్ ప్రింటా అసలు?
డిజిటల్ ప్రింట్ అండి ఇది. వైట్ శారీ మీద ఇట్లా డిజిటల్ ప్రింట్ అవుతుంది.
కలర్స్ కూడా చక్కగా మల్టీ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, సింగిల్ కలర్స్ కావాలన్నా చూసుకుని తీసుకోవచ్చు. ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇది 2900 పడుతుందండి.
2900.
అవునండి, హోల్సేల్ ప్రైస్ అండి ఇది 2900.
ఓకే, 2900 రూపీస్ అండి. సూపర్. కొరియర్ కావాలన్నా కూడా చక్కగా చేస్తారండి. షాప్ కైనా వచ్చైనా తీసుకోవచ్చు అనమాట. మొత్తం హోల్సేల్ షాప్ అండి ఇది. 2900.
అవునండి.
వావ్, ఈ శారీ అయితే చాలా బాగుందండి. అసలు మల్టీ కలర్ వచ్చి.
మనకి అందరికి సప్లై చేస్తామండి. షాపులకి, షాపింగ్ మాల్ కి, బోటిక్ వాళ్ళకి కూడా సప్లై చేస్తామండి.
ఓకే,
బోటిక్ వాళ్ళకి అందరికి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. ఒకసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవుతే మీకు అన్ని చెప్తామండి.
ఏ శారీ అయినా 2900 రూపీస్ పడుతుందండి. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ని ప్లేస్ చేస్తే కొరియర్ చేస్తారండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
మంగళగిరి కాటన్ బై పట్టు అండి.
ఓకే.
150 by 50 border వస్తుందండి ఇది.
ఓకే.
ఇట్లా పళ్ళు వస్తుందండి. మంగళగిరి అంటే లైన్స్ పళ్ళే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా జూట్ లైన్, ఇందాక ప్లెయిన్ లో చూసాం కదా మనం, ఇది బార్డర్ లో వస్తుందండి.
అవును,
ఇట్లా ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్, పళ్ళు అట్లా.
ఓకే. మనం ఇందాక చూసిన శారీలో బార్డర్ లెస్ చూసాం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి విత్ బార్డర్ తో వచ్చిందండి శారీ. ప్రైస్ ఎట్లా ఉంది?
దీని ప్రైస్ వచ్చి 2300 అండి.
2300. వీటిలో వచ్చేసిన colour combinations light orange shade ఉంది, రస్ట్ కలర్, స్కై బ్లూ, కనకాంబరం,
అన్ని పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని వస్తుంది.
డార్క్ కలర్స్ అన్ని వచ్చాయండి. ఇవి మంగళగిరిలో అసలు కొత్త ప్యాటర్న్ అండి. చూస్తా కూడా మంచి క్లాస్ గా, సింపుల్ గా, యూనిక్ గా బాగుంది. 2300.
అవునండి. ఇట్లా డబల్స్ కూడా వస్తాయి కలర్స్ మీకు.
ఓకే. ఇది కూడా మంగళగిరి పట్టు స్టైల్లోనే వస్తుంది.
మోస్ట్ ట్రెండింగ్ మోడల్ అండి ఇది మంగళగిరి.
చాలా బాగుందండి.
మంగళగిరి కాటన్ బై ప్యూర్ పట్టు వస్తుందండి ఇది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుందండి మోడల్. కంచి బార్డర్ లో ఇట్లా బుటా వస్తుందండి పైన, మళ్ళీ ఇట్లా బుటాస్ వస్తుందండి.
బుటీ స్టైల్ మొత్తం. ఓకే.
పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే, సూపర్.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి ఇది. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్.
బ్లౌజ్ ఎంత పడుతుంది అసలు ఇది?
వీటిలో ప్రైస్ ఇది 3900 అండి.
3900.
అవునండి. వీటిలో కలర్స్ చూడండి.
ఓకే,
ఇట్లా గ్యాప్ బార్డర్ లో బుట్టా కూడా వస్తుందండి.
సూపర్ అండి, భలే వచ్చాయి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా కాంట్రాస్ట్ లాగా వస్తున్నాయి.
అవునండి.
ఏదైనా 3900.
900 అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసినట్లయితే చక్కగా మీకు కొరియర్ కూడా చేస్తారండి.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. 3900 rupees only.
Same ఇదే దాని దగ్గర ఉన్న మోడల్ అండి ఇది. కంచి బార్డర్ లో చెక్స్ లో బుట్ట వస్తుందండి ఇట్లా.
ఓకే,
పళ్ళు ఇది కూడా రిచ్ పళ్ళు వస్తుందండి.
wow,
blouse plain వస్తుంది.
blouse hands కి కూడా బోర్డర్ వస్తుంది.
అవునండి. వీటిలో కూడా కలర్స్ చూడండి.
సూపర్ కలర్స్ వచ్చాయండి.
ప్రైస్ అయితే సేమ్ అది ఇది ఒకటే ప్రైస్ అండి.
3900 rupees only.
అవునండి.
BSR handlooms అండి, మంగళగిరి. సో ఒకసారి డిస్క్రిప్షన్ అడ్రస్ కూడా క్లియర్ కట్ గా అయితే మెన్షన్ చేసినాము, చక్కగా చెక్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు రండి. మొత్తం హోల్సేల్ షాపు, సొంత మొగ్గాల మీద నేయించిన శారీస్ అండి. చాలా తక్కువ ప్రైజెస్ లో బెస్ట్ క్వాలిటీ ఇస్తారండి. ఏదైనా 3900 పడుతుంది. అసలు మంగళగిరిలోనే కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. సూపర్ అండి, మంచి మంచి శారీస్ అన్నమాట.
కలర్స్ అన్ని డార్క్ కలర్స్ వస్తాయి.
ఓకే,
శారీ కడితే బాగుంటుందండి చాలా.
ఏదైనా 3900.
అవునండి.
ఇది ఇంకొక షేడ్ వస్తుంది అనమాట, బాగుంది. వైలెట్ కి రెడ్ లాగా వచ్చింది.
కనకాంబరం కలర్ వస్తుంది. ఇది కాటన్ బై పట్టు ప్లెయిన్ శారీ మీద ఇట్లా షిగోరి వస్తుందండి.
ఓకే, మంగళగిరి కాటన్ బై పట్టు షిబోరి.
వైట్ శారీని ఇట్లా షిగోరి చేస్తారండి, డైయింగ్.
ఓకే,
పళ్ళు ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ కూడా అట్లాగే వస్తుందండి.
శారీకి
శారీ అంతా ఇట్లా వస్తుందండి. అటు సైడ్ ఇటు సైడ్ బార్డర్ లాగా వస్తుందండి. మిడిల్ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
వీటిలో కలర్స్ చూద్దాం చూడండి. ఇలా మిడిల్ కూడా వస్తుందండి షిగోరి.
కొన్ని శారీస్ కి అసలు ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
1700 పడుతుందండి.
1700. సో మంచి మంచి కలర్స్ వచ్చాయండి. షిబోరి ప్యాటర్న్స్ అన్నమాట మొత్తం కూడా.
ఏదైనా 1700 రూపీస్ పడుతుందండి. వీటిలో ఇక కలర్స్ మొత్తం కూడా డిస్ప్లే చేస్తున్నారు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసినట్లయితే శారీస్ అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసి చెప్తారండి.
అవునండి, సేమ్ దాంట్లోనే ఇది ఇంకో మోడల్ అండి.
బాందిని ప్యాటర్న్.
అవును, బాందిని వస్తుందండి. పళ్ళు ఇట్లా వస్తుంది షిగోరి.
ఓకే.
బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది ఇట్లా బాందిని వస్తుందండి. మిడిల్ ఇందడు ప్లెయిన్ వచ్చింది కదా, ఇది మిడిల్ బాందిని వస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ షిగోరి వస్తుందండి.
ఓకే. ప్రైస్ ఎలా ఉందండి? సేమా లేకపోతే ఎట్లా?
సేమ్ కాదండి, ఇది ఇంకో 100 ఎక్స్ట్రా పడుతుందండి, 1800 పడుతుంది.
1800. ఓకే.
ఇదిగోండి ఇట్లా అంచు వచ్చి బాందిని పైన షిగోరి వస్తుంది, అట్లా వస్తుందండి.
1800 రూపీస్ అండి. షిబోరి ఉంది, షిబోరి విత్ బాందిని 2 ప్యాటర్న్స్ కూడా చక్కగా చూపించారండి.
అవునండి,
మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అనమాట. 1800 పడుతుందండి ఈ ప్యాటర్న్ అయితే.
ఇది కాటన్ బై పట్టు మీద వైట్ శారీ మీద ఇట్లా డిజిటల్ ప్రింట్ అండి. ఇది ఇందాక మనం చిన్న బార్డర్ లో చూసాం, ఇది కంచి బార్డర్ అని వస్తుందండి.
ఓకే. మంగళగిరి కాటన్ బై పట్టు,
అవునండి,
బిగ్ బార్డర్.
అవునండి, కంచి బార్డర్. ఇది పళ్ళు వస్తుందండి ఇట్లా.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
శారీ అంతా ఇట్లా వస్తుంది. వీటిలో చూడండి డిజైన్స్ మారుతాయి.
సూపర్ అండి. ఎంత పడుతుందండి అసలు ఇది ప్రైస్?
3600 పడుతుందండి. 600
3600 రూపీస్.
ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి.
ఓకే. ఫ్రీ షిప్పింగ్ ఉన్న వాటికి చక్కగా ఫ్రీ షిప్పింగ్ అని అయితే చెప్తున్నారండి. లేని దానికైతే నార్మల్ రెగ్యులర్ ప్రైస్ అన్నమాట. సో ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే ఏం లేదండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే రిమైనింగ్ డీటెయిల్స్ చెప్తారండి.
కాటన్ బై పట్టు అండి.
ఓకే.
150 by 50 border లో పోచంపల్లి బార్డర్ వస్తుంది.
పోచంపల్లి బార్డర్, మంగళగిరి పట్టు శారీ విత్ పోచంపల్లి బార్డర్ అండి.
అవునండి, పళ్ళు ఇట్లా వస్తుందండి.
ఓకే. బ్లాక్ కలర్ కి గోల్డ్.
అవును, బ్లౌజ్ ఇట్లా లైన్స్ వస్తాయండి, చెక్స్ రాకుండా. శారీ అంతా ఇట్లా చెక్స్ వస్తాయి.
ఓకే.
వీటిలో కలర్స్ చూడండి, వీటిలో కొన్ని కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి.
సూపర్ ఉందండి అసలు పోచంపల్లి బార్డర్స్ అన్నమాట. ఎంత పడుతుందండి?
ఇది 2700 పడుతుందండి.
2700.
నేను ఒకటి కాంట్రాస్ట్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి. ఇది పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్, శారీ. అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయండి. ఒకసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఫొటోస్ పెట్టించుకోండి.
ఓకే, ఏదైనా ప్రైస్ ఎంత అన్నారు?
2700 అండి.
2700. ఓకే, మంగళగిరి పట్టుకి పోచంపల్లి ప్యాటర్న్ అండి, 2700 రూపీస్.
మంగళగిరి కాటన్ బై పట్టు అండి. ఇట్లా డిజిటల్ ప్రింట్ టాప్ వచ్చింది అండి. డ్రెస్ మెటీరియల్ ఇది.
ఓకే,
ఇదిగోండి, ఇది చున్నీ డిజిటల్ ప్రింట్,
వావ్, సూపర్ ఉందండి అసలు.
పిచ్వాయి ప్రింట్ వస్తుందండి ఇది.
ఓకే,
టాప్ ఎట్లా వస్తుంది.
ఫుల్ ట్రెండ్ ఇవి కూడా మనకి.
వీటిలో కలర్స్ చూడండి.
టాప్ dupatta.
చున్నీ అండి, 2 పీస్ సెట్టే వస్తుంది.
ఓకే, 2 పీస్. టాప్ వచ్చేసరికి మనకి మంగళగిరి ప్యూర్ పట్టు అన్నమాట. మనకి దుప్పట్టా కూడా పట్టు మీద డిజిటల్ ప్రింట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అసలు ఎంత పడుతుంది ప్రైస్?
2500 అండి.
2500.
అవునండి, హోల్సేల్ ప్రైస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఓకే, మొత్తం కూడా ఓన్ వీవర్స్ అన్నమాట.
అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఇందాక మనం చూపించిన అన్ని ప్రతి ఐటమ్
మీకు బోటం కావాలన్నా కూడా పేరప్ చేస్తారండి, అది మీ ఆప్షన్ అన్నమాట. లేదు లెగ్గిన్ పేరప్ చేసుకుంటారంటే మీ ఇష్టము. సో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి, ఫుల్ ట్రెండింగ్ అండి ఇవి కూడా మనకి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే కదండి, డిజిటల్ ప్రింట్ తో మంగళగిరి పట్టు.
మనం ఇందాక వీటిల్లో శారీస్ చూసాము, చిన్న బార్డర్ పెద్ద బార్డర్. అట్లా ఈ డ్రెస్ మెటీరియల్.
ఓకే,
చున్నీ మట్టికి డిజిటల్ వస్తుంది. టాప్ కంచి బార్డర్ మా వీవింగ్ లో వస్తుంది ఆ కలర్.
సూపర్ ఉందండి ఇదైతే, లైట్ షేడ్. ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
2500 అండి.
2500. వావ్, బ్లాక్ కి చక్కగా లైట్ క్రీమ్ కలర్ అన్నమాట.
ఏ సెట్ అయినా తీసుకోవచ్చండి. 2500 rupees only.
అవునండి. బై పట్టు అండి. 50-50 బార్డర్ మీద ఇట్లా బుటా వస్తుందండి.
ఓకే.
వీవింగ్ లోనే వస్తుందండి ఇది బుట్ట.
Dress material.
అవునండి, డ్రెస్ మెటీరియల్. ఇదిగోండి, ఇట్లా బుట్టాస్ వస్తాయండి.
ఓకే.
ఇది చున్నీ అండి.
దుపట్టా అయిపోయింది.
ఇది ఇప్పుడు ఇది టాప్, ఇది ప్యాంట్ వస్తుంది కాటన్.
టాప్.
ఈ రెండు పట్టు వస్తుంది, ఇది కాటన్ వస్తుంది.
ఓకే.
3 పీస్ సెట్ అండి. వీటిలో కలర్ చూడండి,
3 పీస్ సెట్ అండి. మంగళగిరి ఇక పట్టు డ్రెస్ మెటీరియల్ అన్నమాట.
బుటా వస్తుందండి.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
1900 పడుతుందండి ఇది.
1900.
అవునండి.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని వస్తాయండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. సో నోటిఫికేషన్ రూపంలో చూసుకుని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా తీసుకోవచ్చండి. 3 పీస్ సెట్ వస్తుంది, 1900. చక్కగా కొరియర్ కూడా ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇలా షాప్ కి సంబంధించిన contact details, address, Google map link అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తున్నా, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. మొత్తం హోల్సేల్ ప్రైజెస్ విత్ సొంత మొగ్గాల మీద నేస్తారండి వీళ్ళైతే, ఓన్ వీవర్స్ అన్నమాట.
ఇదైతే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
ఓకే.
మనం ఇందాక ఫస్ట్ నుంచి చూపించింది అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
ఓకే.
హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఈ ప్రైస్ వస్తుందండి.
ఏదైనా 1900.
అవునండి.